Man of masses ఎన్టీఆర్తో కొరటాల శివ తీసిన దేవరా రిలీజ్కి ఇరవై రోజులే టైం ఉంది. ఇంత తక్కువ టైంలో ప్రమోషన్ కష్టం అనుకుంటే ఆ అవసరం లేకుండా చేస్తున్నారు ఫ్యాన్స్. కేవలం యూట్యూబ్లో వదిలిన పాటలతోనే ఈ సినిమాకి బాక్సాఫీస్ షేక్ అయ్యేంత హైప్ క్రియేట్ అయింది. ఇప్పుడు విచిత్రమైన డిమాండ్ వస్తోంది. రిలీజ్కి ముందే కెనడాలో అడ్వాన్స్ టికెట్ల బుకింగ్స్ షాక్ ఇస్తుంటే ఆస్ట్రేలియాలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అయితే మరో కొత్త డిమాండ్ ఏంటంటే ఐమాక్స్ స్క్రీన్లను పెంచాలనేది ఫ్యాన్స్ బిగ్గెస్ట్ డిమాండ్. కల్కిని ఎలాగైతే ప్రపంచవ్యాప్తంగా చాలా ఐమాక్స్ స్క్రీన్స్లో రిలీజ్ చేశారో అలా చేయాలట. ఈ మూవీ విడుదలైన వారం రోజుల పాటు ఐమాక్స్ బిగ్ స్క్రీన్ షోలు పెంచాలట. ఇలా తారక్ అభిమానులు డిమాండ్ చేయడానికి రీజన్ ఏంటి? Take a look.
Devara movie advance bookings రూపంలో ఇరవై రోజుల ముందు నుంచే హడావుడి చేస్తోంది. యూఎస్లో ప్రీ బుకింగ్స్ ఓపెన్ చేస్తే అందులో ముందుగా ఐమాక్స్ స్క్రీన్స్కి సంబంధించిన షోలన్నీ బుక్ అవుతున్నాయి. యూఎస్లో ఏకంగా పంతొమ్మిది ఐమాక్స్ స్క్రీన్స్ ఉంటే అందులో మొదటి రోజు నూట యాభై షోలు ప్లాన్ చేశారట. వాటి బుకింగ్స్ నైంటీ పర్సెంట్ పూర్తయ్యాయి. ఆ తర్వాతే మిగతా స్క్రీన్స్ తాలూకు బుకింగ్స్కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అక్కడ ఆడియన్స్. ఇక కల్కిని ప్రపంచంలోనే పెద్ద ఐమాక్స్ బిగ్ స్క్రీన్ ఉన్న ఆస్ట్రేలియా థియేటర్స్లో రిలీజ్ చేసినట్టే దేవరని కూడా అక్కడ రోజుకి ఏడు షోల చొప్పున కావాలంటూ డిమాండ్ వినిపిస్తోంది. అసలు ఇంకా ట్రైలర్ రాలేదు. గ్లింప్స్తో పాటు మూడు సాంగ్స్ని రిలీజ్ చేస్తేనే ఈ రేంజ్లో హైప్ పెరిగింది. మొత్తానికి పాన్ ఇండియా లెవెల్లో దేవర మూవీ తాలూకు అసలు ప్రమోషనే మొదలు కాలేదు. కానీ ట్రిబుల్ ఆర్ ఎఫెక్టో లేదంటే పాన్ ఇండియా లెవెల్లో ఎన్టీఆర్ క్రియేట్ అయిన క్రేజో మొత్తానికి దేవర అడ్వాన్స్ బుకింగ్స్ మాత్రం యూఎస్లో మతిపోగొడుతున్నాయి. ఆస్ట్రేలియాలో కూడా ఈ సందడి బాగానే ఉంది. ఇండియాలో ఐదు వేల వరకు స్క్రీన్స్లో రిలీజ్ కానున్న దేవర ప్రపంచవ్యాప్తంగా కేవలం యూఎస్లోనే మూడు వేల స్క్రీన్స్లో రిలీజ్ కాబోతోందట. ఇందులో పదిహేను వేల షోస్లో దాదాపు వెయ్యి షోలు ఐమాక్స్ బిగ్ స్క్రీన్స్లో ప్లాన్ చేసినవే అని తెలుస్తోంది. మొత్తానికి డిసెంబర్ వరకు పాన్ ఇండియా లెవెల్లో గొప్ప సినిమాలు లేకపోవడంతో దేవర ఈ మంత్ ఎండ్ నుంచి ఇయర్ ఎండ్ వరకు బాక్సాఫీసులో వసూళ్ల రీసౌండ్ పెంచేలా ఉంది.